ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శుక్రవారము పదమూడు జూన్ రెండు వేల ఇరవై ఐదు పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి, నక్షత్రాల వారిగా ఫలాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, కృష్ణపక్షము, శుక్రవారం, భృగువారం భృగువారం అని కూడా అంటారు. ఈరోజు తిథి కృష్ణ విధియ, బహుళ విధియ అంటారు. మధ్యాహ్నం మూడు ఇరవై వరకు ఉంటుంది. ఆ తర్వాత తది వస్తుంది. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం ఈరోజు రాత్రి అంటే శుక్రవారం రోజు రాత్రి పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఇక ఉత్తరాషాఢ తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం వస్తుంది. ఈ చంద్రుడు ధనుస్సు రాశిలో పదకొండు జూన్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు సంచారం చేస్తాడు. వర్జము ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఏడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది మధ్యాహ్నం. ఇక రాహుకాలాన్ని పరిశీలిస్తే ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం. ఈరోజు శుక్రవారం అమృత గడియలు సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాల నుంచి ఏడు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. ఇక యోగాన్ని పరిశీలిస్తే ఈరోజు శుక్ల యోగం ఉంటుంది మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఏడు నిమిషాల వరకు. తదుపరి బ్రహ్మ, తర్వాత కరణము తైతుల ఈరోజు మధ్యరాత్రి రెండు యాభై ఎనిమిది వరకు ఉంటుంది. తర్వాత గరిజ ఈరోజు మధ్యాహ్నము మూడు ఇరవై రెండు వరకు మూడు ఇరవై వరకు ఉంటుంది మధ్యాహ్నం. సూర్యుడు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు. ఇక అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, యమగండ కాలము మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యోదయం ఈరోజు ఐదు గంటల నలభై ఒక్క నిమిషాలకు అవుతుంది ఉదయం. సూర్యాస్తమయము సాయంత్రము ఆరు యాభై ఒకటికి అవుతుంది. చంద్రోదయము రాత్రి ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాలకు అవుతుంది. అలాగే చంద్రాస్తమయము ఉదయం ఏడు గంటల ఏడు నిమిషాలకు అవుతుంది. దిన ప్రమాణం పదమూడు గంటల తొమ్మిది నిమిషాలు ఉంటుంది ఈరోజు. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణం పది గంటల యాభై నిమిషాలు ఉంటుంది. ప్రయాణాలకు దిశ శూల ఈరోజు పడమర. పడమర వైపు ప్రయాణం చేయవద్దు. ఒకవేళ తప్పని పరిస్థితిలో ప్రయాణం చేయాల్సి వస్తే చక్కెర కానీ తిరిగి బయలుదేరండి. ఏ దిశకు దిశశూల ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఒకవేళ దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులు ఉండే వాటికి మాత్రమే ఇది వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. అయితే పశ్చిమ దిశ శూలం ఉంది కాబట్టి మీరు ఇంట్లో నుంచి బయలుదేరి తూర్పు వైపు వెళ్ళి కూడా క్లాక్ వైజ్ తిరిగి పడమర వైపు వెళ్ళినా సరిపోతుంది. లేదా చక్కెర తిని కానీ పెరుగు కానీ తిని బయలుదేరండి. ఇక తారాబలము చంద్రబలం పరిశీలిస్తే ఈరోజు నక్షత్రాల వారిగా ఫలాలను చూస్తాం. ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం ఉంది కాబట్టి భరణి ఈ పూర్వాషాఢ నక్షత్రం రాత్రి పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాల వారికి జన్మతార అవుతుంది కాబట్టి అంతగా మంచిది కాదు. తప్పని పరిస్థితులు ఏదైనా పనిచేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఇక కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాల పరమైతార. పరమైత్రాలో అన్ని పనులు కష్టం మీద పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. అలాగే ఇక రోహిణి హస్త శ్రవణ నక్షత్రాల వారికి మిత్రతార అవుతుంది. మిత్రతార అంటే అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, శుభప్రదం బాగుంటుంది ఈరోజు. అలాగే మృగశిర చిత్త ధనిష్ట వారికి నైజంతార అవుతుంది. నైజంతారలో ఎలాంటి పనులు చేయొద్దు, ఏమన్నా పనులున్నా వాయిదా వేసుకోండి, దానివల్ల ఇబ్బందులు వస్తాయి. ఇక ఆరుద్ర స్వాతి శతభిష వారికి సాధంతార అవుతుంది. సాధంతార అంటే కార్యసిద్ధి, ఎలాంటి పనులైనా చేసుకోవచ్చు, అన్నిటికీ బాగుంటుంది. ముఖ్యంగా యా ఈ సమయంలో కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, అలాగే ఉద్యోగాలకు, వీసాలకు, పాస్పోర్ట్లకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాల వారికి ప్రత్యక్తారంటే ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వాయిదా వాయిదా వేసుకోవడం మంచిది. తప్పని పరిస్థితులు ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. ఈ ప్రత్యక్తార అనేది వివాహాలకు పనిచేస్తుంది, కానీ ఇప్పుడు వివాహాలు లేవు కాబట్టి ఇలాంటిది లేదు. ఏదైనా ముఖ్యమైన పని ఉంటే మాత్రం ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఇది వ్యాపారాల్లో కొంత నష్టాలు వస్తాయి. ప్రత్యక్తాలలో ఏ పని చేసినా ప్రమాదాలు ఉంటాయి. ఇక పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర క్షేమతార. క్షేమతార అంటే ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది అన్నమాట. ముఖ్యంగా వ్యాపారాల కొరకు కొత్త వ్యాపారాలు ప్రారంభించినప్పుడు వ్యాపారాల్లో పెట్టుబడి పెడతాం కదా, ఆ పెట్టుబడికి క్షేమంగా మన ఎలా నష్టం రాకుండా ఉంటుంది. అలాగే ప్రయాణాలకు, కొత్త వాహన కొనాలకు, వాటికి శస్త్రచికిత్సలకు ఈ క్షేమతార చాలా అద్భుతంగా పనిచేస్తుంది. క్షేమతారలో అంతా క్షేమంగా ఉంటారు అన్నమాట. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి క్షేమతార అవుతుంది. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార. విపత్తారలో అంతా వ్యతిరేకంగా ఉంటుంది కాబట్టి ఎలాంటి పనులు చేయొద్దు, వాయిదా వేసుకోండి. ఎందుకంటే విపత్తారకు అధిపతి రాహు, చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, గొడవలు ఉంటాయి, ప్రమాదాలు ఉంటాయి. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలనిపిస్తే, ముఖ్య పని చేయాల్సిన పరిస్థితి ఏర్పడితే బెల్లం దానం చేసి చేయండి. ఇక అశ్విని మఘ మూల నక్షత్రాలకు సంపత్తార అవుతుంది. సంపత్తారలో ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. ఇక తారాబలము ఈరోజు మధ్యరాత్రి రాత్రి పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల తర్వాత నుంచి ఉత్తరాషాఢ నక్షత్రం వస్తుంది కాబట్టి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. రోహిణి హస్త శ్రవణం వారికి పరమై తార కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి. మిత్ర అలాగే మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష వారికి నయనతార బాగాలేదు, విడిచిపెట్టండి. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి సాధనతార కాబట్టి కార్యసిద్ధి, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర ప్రత్యక్తార కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత విడిచిపెట్టి తప్పని పరిస్థితి అయితే ఉపదానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి క్షేమతార. క్షేమతారలో అంతా ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది. అశ్విని మఘ మూలాకి విపత్తార కాబట్టి ఏ పని చేసినా ఇబ్బందులు వస్తాయి. రాహు అధిపతి కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి సంపత్త ధన విషయంగా అన్ని విషయాల్లో అన్ని రకాల పనులకు కూడా శుభప్రదంగా ఉంటుంది. చంద్రబలం ఉండే రాశులు మేష, మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, ధనుస్సు, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం బాగుంది. మూడు రాశులకు బాగుండదు. ఒకటి వృషభ రాశికి అష్టమ చంద్రుడు, కన్యారాశికి అర్ధాష్టమ చంద్రుడు, మకర రాశికి ద్వాదశ చంద్రుడు అవుతాడు. ఈ మూడు రాశుల వారు ఎలాంటి ముఖ్యమైన పనులు కానీ శుభకార్యాలు కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు. ఇక ఘాతువారం ఈరోజు వృశ్చిక, ధనుస్సు, మీనరాశుల వారికి ఘాతువారం కాబట్టి ఘాతువారంలో కొన్ని పనులు చేయకూడదు. అవి ఇవి. ఇక పఠించాల్సిన స్తోత్రాలు ఈరోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం స్తోత్రం కానీ, కనకధార స్తోత్రం కానీ, విష్ణు సహస్ర పారాయణం కానీ చేసుకుంటే మంచిది. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో విష్ణు వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేస్తుంటారు. లక్ష్మీ అష్టోత్తర రామ పురుష సూక్తంతో చేస్తుంటారు కాబట్టి ఈరోజు దర్శనం చేసుకోవడం, అభిషేకం చేసుకోవడం వల్ల కూడా శని దోషాలు తొలగుతాయి. కుంభ మీన మేన కుంభ మీన మీన మేష మరియు సింహరాశుల వారికి అష్టమ శని, ఆ ధన ధనుసు వారికి అర్ధాష్టమ శని ఉంది కాదు కాబట్టి దశరథకృత శని స్తోత్రాన్ని జపం చేసుకో పారాయణ చేసుకోండి. లేదా ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా చేయండి. లేదా గంట చేసుకుంటే మంచిది. ఒక వెయ్యి సార్లు చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. నెలకు ఒకసారైనా రుద్రాభిషేకం చేసుకోండి ఈ రాశుల వాళ్ళు. ఇక దుర్గా సప్తశతి పారాయణం చేసుకోవడం చాలా మంచిది కర్కాటక సింహ రాశుల వారికి. ఇక మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోవడం వల్ల మీకు లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చేసుకోండి. దానివల్ల నవగ్రహ పీడా స్తోత్రం శుక్రగ్రహానికి సంబంధించింది ఈరోజు చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. దైత్యమంత్రి కురుస్తేషాం ప్రాణదచ్చ మహామతి ప్రభుస్థార గ్రహణాంచ పీడా మహత్వమే భృగు అనే స్తోత్రాన్ని జపం చేసుకోండి. దీనివల్ల మీకు అన్ని రకాల శుభ ఫలితాలు లభిస్తాయి. లక్ష్మీదేవి ఆరాధన అనేది చాలా మంచిది. కనక స్తోత్ర పారాయణ చేసుకోవడం వల్ల ధనానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. శుభమస్తు.